జరిగినా కూడా మెడిసిన్ వాడితే ఊకనే క్యూర్ అయిపోతుంది. ఎవరైనా గాయపరిచినా ఊకనే మాట మర్చిపోతాం. ఇలాగా ఏదైనా సరే మనం మర్చిపోతాం. కానీ మన ఆత్మే పాతాళానికి జారిపోతే ఇంకా మనకి ఏమీ లేదు. ఎంతకాలం చేసిన భక్తి అంతా వేస్ట్. ఇన్నిసార్లు చర్చికి వచ్చాను కదా ప్రభా, ఇంత చక్కగా పాటలు పాడాను కదా ప్రభా అంటే ఏమంటాడు? అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పోండి, మీరెవరో నాకు తెలీదు అంటాడు. అంటే మనం ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. బుద్ధిమంతుడి వలె మనం జాగ్రత్త పడాలి. బుద్ధిహీనుడు ఏం చేస్తాడని చెప్పాడు? ఆలోచించడట, ఆపదలో పడిపోతాడట, ప్రమాదంలో పడిపోతాడట, ఇంకా నేనంటాను పాతాళంలో పడిపోతాడు. ఒకసారి ఈ బుద్ధిహీనత పరిస్థితి మనకి ఎప్పుడు వస్తుందంటే, చాలాసార్లు మనం వాక్యం వింటూ ఉంటాం, అవునా? చాలాసార్లు వాక్యం వింటూ ఎన్నో ప్రసంగాలు వినుంటాం కదా. ఈ సంవత్సరం అంతా గడిచిపోయింది. సంవత్సరానికి మరి 365 రోజులు అయితే చాలా వరకు చాలా ప్రసంగాలు ప్రతి ఆదివారం విన్నాం కదా మనం. మరి చాలాసార్లు మరి విన్నప్పుడు దేవుడు తన వాక్యాన్ని చెబుతూ ఉంటాడు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇదిగో ఇలా బ్రతకాలి, నీ బ్రతుకు మార్చుకోవాలి, నీ నడవడిక మార్చుకోవాలి, నీ మాట తీరు మార్చుకోవాలి, నీ చూపు మార్చుకోవాలి అని ప్రతిసారి చెప్తున్నప్పుడు చదువుతున్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మన మాటలు మారు, మన బుద్ధి మారదు, మనకి అసలు జాగ్రత్త లేకుండా. దేవుడు అంటాడు, తలుపు దగ్గరుండి నేను తట్టుచున్నాను, ఎవరైతే నా స్వరం విని ఆ తలుపు తీస్తారో వారితో నేను కలిసి భోజనం చేస్తానంటాడు. తలుపు అంటే ఏ తలుపు? మన ఇంటి తలుపా? మన హృదయం అనే తలుపు తడుతున్నాడంటే వాక్యంతో ఆయన బయట ఉండి, అమ్మా ఈ వాక్యాన్ని నీ జీవితంలోకి ఆపాదించుకో, ఈ వాక్యాన్ని ఇదిగో నువ్వు పట్టుకొని బ్రతుకు, ఇలా కనుక నువ్వు బ్రతికితే నువ్వు పరలోకానికి వెళ్తావు, నీతో నేను కలిసి ఏం చేస్తాను, ఆ పాపం చేయకుండా ఆపేస్తాను, నువ్వు నన్ను లోపలికి రాని అని ప్రభు బతిమాలుకుంటున్నాడు బయట ఉండి. తలుపు దగ్గర ఉండి నేను తట్టుచున్నాను. ఎలా తట్టుతాడు ఆయన? వాక్యం ద్వారా తడతాడు. ఇప్పుడు మనలో ఏదైనా బలహీనత ఉందనుకోండి, ఏ బలహీనతలు ఉంటాయి మనకి? ఒక మాట ఎవరికైనా చెప్పొద్దు అనుకుంటా చెప్పేస్తాం, అవునా? చెప్పొద్దు అనుకుంటూనే చెప్పేస్తాం. అప్పుడు ప్రభు అంటాడు, ఎక్కడో మనసు ఆత్మలో గుచ్చుకుంటది, ఏమని? అయ్యో ఈ మాట నువ్వు ఎందుకు చెప్పావు, చెప్పొద్దని మనసు అప్పటికీ చెప్తానే ఉంది కదా, అయినా నువ్వు తృణీకరిస్తున్నావు. అంటే చెప్పొద్దు అని చెప్పేది ఎవరు? తలుపు దగ్గర ఉండి ఆయన చెప్పమాకు, మంచిది కాదు, దీనివల్ల ప్రమాదం ఉంది, అయ్యో వాళ్ళు బాధపడతారు, అయ్యో వాళ్ళు నష్టపోతారు నీ మాట వల్ల, వాళ్ళ కుటుంబాలు కూలిపోతాయి, నువ్వు చెప్పకూడదు అని దేవుడు తలుపు దగ్గర ఉండి తట్టుచుంటే మన నోరు ఆగదు కదా. ఏం చేస్తాం? చటుక్కున ఆ మాట చెప్పేస్తాం. చెప్పేసిన తర్వాత వాళ్ళు కొట్టుకుంటారు, కుటుంబాలు కుటుంబాలే కూల్ చేసుకుంటారు. ప్రమాదంలో వాళ్ళు అలా అయిపోయారంటే కారణం ఎవరు?
మనమే. అప్పుడు దేవుడు చెప్పాడు కానీ వినలేదు. ఒకవేళ నువ్వు ఆ మాట కట్టుబడ్డావనుకో, ఎప్పుడైతే దేవుడు చెప్పమాకు అది ప్రమాదం అని నీ హృదయం దగ్గర ఉండి తట్టుచున్నప్పుడు నువ్వు వెంటనే ఆగిపోయావనుకో, అప్పుడు దేవుడు నిన్నెంత నీతో కలిసి ఆయన జీవిస్తున్నాడని అర్థం. దేవుని మాటకి లోబడి ఆయన మాటకు కట్టుబడి జీవిస్తున్నావంటే ప్రభు నీతోనే ఉంటాడు. నిన్ను ఏ పాపం చేయకుండా ఆపుతాడు, నిన్ను ఎటువంటి ఇబ్బంది పడకుండా నిన్ను క్షేమంగా ఉంచుతాడు, భయంకరమైన ఆ పాతాళానికి వెళ్లకుండా ఆపుతాడు. అవునా? ఇది మనం నిగ్రహించుకోవాల్సినటువంటి, అంటే మన ఇంద్రియాల నిగ్రహం అంటారు. ఇంద్రియాలను ఏం చేయాలి? నిగ్రహించుకోవాలి. అంటే వాటిని ఏం చేయాలి? కంట్రోల్ చేసుకోవాలి. ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే మీకు ఇచ్చి ఉన్నాను అంటాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు బుద్ధిహీనులు అని అన్నాం కదా, బైబిల్లో ఒక సందర్భంలో రాస్తూ దేవుడు సంఘానికి క్రీస్తుకి ఉన్న ఒక బాంధవ్యం, లేదా భార్యకు భర్తకు ఉన్న ఒక బాంధవ్యాన్ని గురించి మాట్లాడుతూ ఈ బుద్ధిహీనుడు అంటే బుద్ధిహీనులు ఎవరైతే, అది పురుషుడని చెప్పొద్దు, స్త్రీ అని చెప్పొద్దు, దేవుడికి లింగభేదం లేదు కాబట్టి దేవుడు అందరినీ సమానంగా ఆత్మలాగే చూస్తాడు. అవునా? ఏ మాటలు చెప్పినా స్త్రీకి పురుషుడికి కలిపే ఆయన బోధిస్తాడు. అవునా? ఇవి పురుషులకు సంబంధించినవి, ఇవి స్త్రీలకు సంబంధించిన.